వెనక వెనక వెనక.
మిగతా వాళ్ళు ఆగండి సార్, మిగతా వాళ్ళు ఆగండి.
వీళ్ళంతా ఇప్పుడు వచ్చిన.
మీ ఏడు బీజేపీ రెండు, ఇండిపెండెంట్ ఒకటి, ఒకటి ఇది అంతేనా? ఇక పులి పులి ఒకటి, పులి శ్రీధర్ అన్న, రాము టీఆర్ఎస్.
అది చూడవా ఇప్పుడు చేతుల్లో సి గ్రేడ్ బ్యాలెట్ ఆయన టెన్ పర్సెంట్ తెచ్చినప్పుడు
ఇటు పడుతుంది. ఇట్లా అటు.
నాకు ఇటు ఉరుకుతురు ఉరుకుతురు.
అన్న కొద్దిగా ఫోటో పిచ్చిదాకు చిదా కూడా
శేఖర్ భాయ్, శేఖర్ భాయ్ ఇటు చూడు.
శేఖరన్న ఇటు చూడు. శేఖరన్న
శేఖర్ భాయ్ క్రాస్ తిరుగు, క్రాస్ తిరుగు.
నువ్వు మెట్టు పైన ఉండాలని నా ఉద్దేశం. మెట్టు పైకి
ఓకే రైట్.
మేము ఇవ్వచ్చు అన్న ఒక వాయిస్ ఇక వద్దిగా బదనం అవుతుంది. Thank you thank you. సింగరావనా సింగరావనా ఏ తిరుమలనా తిరుమలనా అందరూ అందరు రండి, దయచేసి అందరు రండి. అరే కౌన్సిలర్ భర్తలు ఎవరు ఉన్నారు అందరు?
అన్న కొంచెం క్రాస్లా క్రాస్ ఉండు, క్రాస్ ఉండు.
దుర్గన్న రండి, దుర్గన్న రండి,
కౌన్సిలర్స్ అందరూ అన్నా, కౌన్సిలర్స్ అందరూ.
ప్రవీణ్ అన్న, అరే సాగర్ భాయ్.
క్రాస్లా క్రాస్ ఉండు.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కౌన్సిలర్ నా పక్షాన ఉండి నాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇండిపెండెంట్ ఎవరైనా ప్రతి ఒక్కరికి నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరితో నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఈ క్షణం ప్రతిరోజు ఈ పదవి అయిపోయేంత వరకు నేను అందరితో కలిసుండి వాళ్ళకు అనుగుణంగా నేను ఉంటానని మీడియా సమక్షంగా తెలియజేస్తున్నాను. అలాగే జీవనన్నకు thank you so much, అన్నకు ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎలాగైతే నన్ను గెలిపించిర్రో అలాగే నేను ఉండి ఈ ఈ ఎన్ ఎంతకాలం నా పదవి ఉన్నా అంతకాలం నేను ఉండి అందరికీ అనుగుణంగా ఉండి వాళ్ళు ఏం కోరుకుంటే నేను అలా పనిచేస్తానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఎంతమంది మీకు సపోర్ట్ చేస్తారు?
నాకు ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయి.
ఏ పార్టీ నుంచి ఎంతమంది?
బీఆర్ఎస్ నుంచి వచ్చినాయి, ఇండిపెండెంట్ నుంచి వచ్చినాయి, బీజేపీ నుంచి వచ్చినాయి, కాంగ్రెస్ నుంచి కూడా వచ్చినాయి.
సంఖ్య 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 చెప్పండి.
ఇరవై నాలుగు వచ్చినాయి.
ఏ పార్టీలో ఎంతమంది, ఎవరు విడివిడిగా
ఎన్ని వచ్చినాయి? కాంగ్రెస్ వచ్చినాయి, ఏడు కాంగ్రెస్ వచ్చినాయి, రెండు బీజేపీ వచ్చినాయి, ఇండిపెండెంట్ మూడు వచ్చినాయి, ఎంఐఎం ఒకటి వచ్చింది, ఇండిపెండెంట్ రెండు వచ్చినాయి.
పార్టీ మారుతున్నారా?
ఎందుకు మారాలి? ఇది నా హక్కు, ఇది నా హక్కు. ఇది పద్మశాలి నుంచి వేయింది కాబట్టి పద్మశాలికే వచ్చింది కాబట్టి ఇది నా హక్కు. నా హక్కు నేను మాకు వచ్చింది అంతే.
అంటే జీవన కృతజ్ఞత.
పద్మశాలి బీసీ బీసీ మహిళగా మేము పోరాడినాం ఇన్ని రోజుల నుంచి, సో మాకు వచ్చింది, మాకు అంతే సంతోషం.